రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సాధారణ బదిలీలో భాగంగా ఇంతకు మునుపు కర్నూలు జిల్లా ఎస్పీగా పనిచేసిన శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ గారు కాకినాడ జిల్లా ఎస్పీగా బదిలీ కావడంతో ఆ స్థానంలో శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు కర్నూలు జిల్లా నూతన ఎస్పీగా జిల్లా పోలీస్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. మొదటగా ఏఆర్ సిబ్బందిచే గౌరవ వందనం స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారికి పురోహితులు ఆశీస్సులు అందజేశారు. అనంతరం డిపిఓలోని వ్యాస్ ఆడిటోరియంలో మీడియాతో జిల్లా ఎస్పీ గారు మాట్లాడారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
రాజాయ ప్రసయ్యసాయినే
సంసృష్టం సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
శ్రీ లక్ష్మీనారాయణ.